అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా చివరి భాగం. రచయిత మహాలక్ష్మి గారు. అమ్మ అవడం అనేది పునర్జన్మ అని అంటారు. కానీ ఆ నరకయాతన తెలిసి తెలిసి అమ్మ అవడానికి ఇష్టపడే ప్రతి అమ్మాయికి అమ్మతనంలో ఉన్న కమ్మదనం తెలిసి ఉంటుందని ఎమోషనల్ అవుతూ, ఎనీవే నీకేం కాలేదు, మన బిడ్డకి ఏం కాలేదు, నాకు అది చాలు అని తన కన్నీటితో బృంద నుదుటి మీద బొట్టు పెడుతూ బృంద చేతిని గట్టిగా పట్టుకుంటాడు రిషి. రిషి కన్నీటి స్పర్శకు బృందకి మెలకు వచ్చి కదులుతుంటే పొత్తి కడుపులో నొప్పిగా అనిపించి కదలకుండా కళ్ళు తెరిచి నవ్వుతూ రిషి వైపే చూస్తుంది. తన చేతిలో ఉన్న రిషి చేతిని గట్టిగా పట్టుకుని, ఏంటి నా వైపు చూస్తున్నావు, నీ కొడుకును చూడాలని లేదా, ఎలా ఉన్నాడో తెలుసుకోవా అని అంటాడు రిషి బృంద వైపు నవ్వుతూ చూస్తూ తన పక్కన కూర్చొని. నా చిన్ని కన్నయ్య ఎలా ఉన్నాడో వాడి బాబు సంతోషంలో నాకు అర్థమైపోయింది, మళ్ళీ అడగడం ఎందుకు అని అంటుంది బృంద నవ్వుతూ రిషి వైపే చూస్తూ. ఓహో అని నవ్వుతూ అంటూ రిషి ఏదో మాట్లాడేలోపే రాఘవ, జయంతి బాబుని లోపలికి తీసుకుని వస్తారు. బృంద రాఘవ వైపే చూస్తూ ఉంటుంది. రాఘవని చూస్తే ఇంతకు ముందు ఉండే భయం, బెదురు ఇప్పుడు లేవు బృందలో. రిషి వాళ్ళని చూసి లేచి నిలబడతాడు. రాఘవ బాబుని బృంద పక్కనే పడుకోబెట్టి, ఇంతకాలం అనుభవించిన అంతర్మదనం చాలు, ఇక మీదట ఈ కన్నీళ్లకు సెలవు ఇచ్చేసేయి అని నవ్వుతూ అంటూ బృంద కన్నీళ్లు తుడుస్తాడు. బృందకి ఆనందంతో మాటలు రావడం లేదు. మీ తండ్రి కూతుర్లు ఇక మీదట ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ముందు అమ్ము బాబుకు పాలివ్వాలి అని అంటూ రిషి వైపు చూస్తూ, రిషి మీ మామయ్యను బయటికి వెళ్ళండి అని అంటుంది జయంతి నవ్వుతూ. అలాగే అత్తయ్య అని అంటూ రిషి రాఘవను బయటకు తీసుకుని వెళ్తాడు. బృంద పాల బుగ్గలతో ఏడ్చి ముఖమంతా ఎర్రగా కందిపోయిన బాబుని అపురూపంగా చూస్తూ, చిన్ని కన్నయ్య నీకు నీ బాబులాగే తొందర ఎక్కువ కదా అని నవ్వుతూ బాబుని ముద్దు చేస్తోంది. నీ కొడుకు నీతోనే ఉంటాడు, ఎప్పుడు కావాలన్నా ముద్దు చేయొచ్చు, ముందు వాడికి పాలివ్వు అని అంటూ ఆ చిన్ని కన్నయ్యకి పాలు ఎలా పట్టించాలో చెప్తుంది జయంతి. జయంతి చెప్పినట్టుగా చేస్తూ బాబుకి పాలు ఇస్తుంది బృంద. రాఘవ ఒకవైపు కూర్చొని తన ఫ్రెండ్స్, కొలీగ్స్, దగ్గర బంధువులకి ఫోన్ చేసి ఆయన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటాడు. రిషి ఆయన ముఖంలో కనిపిస్తున్న ఆనందాన్ని అలాగే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. కొన్ని నిజాలు మనం నమ్మితే అవి వాస్తవాలుగా మారతాయి, మరికొన్ని వాస్తవాలు నువ్వు నమ్మకపోయినా నిజమై తీరతాయి. అలాంటిదే మనం నమ్మినా నమ్మకపోయినా జరిగేది జరగక మానదు కదా. ఏవేవో ఆలోచించి కాలాన్ని వృధా చేయడం దండగా. రేపనేది ఎలా ఉంటుందో తెలియనప్పుడు ఈ నిమిషాన్ని ఆనందంగా జీవించడమే ఉత్తమం. సాయంత్రానికి అందరూ వస్తారు. బుజ్జి స్వప్న చిన్ని కన్నయ్య చేయి పట్టుకుని, డాడీ ఈ బుజ్జిగాడు చూడు నా చేతిని ఎలా పట్టుకున్నాడో అని సంబరంగా కిలకిలా నవ్వుతూ అంటుంది సూరజ్ వైపే చూస్తూ. జో క్యూట్ రే అని నవ్వుతూ అంటుంది రేణుక జూనియర్ స్వప్న బుగ్గలు పిండేస్తూ. మూతి నల్లగా పెడుతుంది జూనియర్ స్వప్న. రేణుక అలా చేసేసరికి నొప్పిగా అనిపించి, ఓయ్ కిల్లర్, మరి బుజ్జిగాడిని మనతో తీసుకెళ్ళిపోదామా అని అంటాడు సూరజ్ నవ్వుతూ. ఓ అప్పుడైతే ఇంచక్క ఈ బుజ్జిగాడితో రోజు ఆడుకుంటూ ఉండొచ్చు అని సంబరంగా చప్పట్లు కొడుతూ ఎగురుతూ.
ఎగురుతుంది జూనియర్ స్వప్న. సూరజ్ మాటలు తనకు ఆనందాన్ని కలిగించడంతో అరే మరి మా పరిస్థితి ఏంటి అని అంటాడు రిషి అవాక్కయ్యి. ఏముంది, మీరు ఇంకొకరిని కనడమే అని నవ్వుతూ అంటాడు వల్లభ. రిషి వైపే చూస్తూ తను కూడా నవ్వేస్తూ అంతే అంటావా అని బృంద వైపు చూస్తాడు రిషి. ఆ మాటలకి ఏమంటావు అన్నట్లుగా బృంద వల్లభ మాటలకు రిషి చూపుకి సిగ్గుపడిపోతుంది. అలా మళ్ళీ అందరూ కూడా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్న ఆ సమయంలో అప్పుడే రేణుకకి వాంతింగ్ అవుతున్నట్లుగా అనిపించి వెంటనే పక్కనే ఉన్న వాష్రూమ్లోకి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని పరిగెడుతుంది. ఏమైందా అని కంగారుగా రేణుక పరిగెత్తిన వైపే చూస్తారు అందరూ. సడన్గా రేణుక అలా ఎందుకు వెళ్ళిందో అర్థం కాక టెన్షన్గా రేణుక వెనకే వెళ్తాడు రాకేష్. రేణుక వాంతి చేసుకుంటుంటే రేణుక చెవులకు చేతులు అడ్డు పెడతాడు రాకేష్. సడన్గా వాంతింగ్స్ ఎందుకు అవుతున్నాయో అర్థం కాక రేణుక వాంతి చేసుకొని ట్యాప్ వాటర్తో మౌత్ వాష్ చేసుకొని ప్రేమ నిండిన కళ్ళతో రాకేష్ వైపే చూస్తుంది. రేణుక కళ్ళల్లో మిగిలిన సంతోషాల పొరను చూసే స్థితిలో లేడు రాకేష్. రేణుకకి ఏమైందో అని కంగారు పడుతూ ఉంటాడు. 1 మినిట్ వాటర్ తీసుకొస్తాను అంటూ రూమ్లోకి వచ్చి వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుంటాడు. మిగిలిన వాళ్ళందరూ ఏమైందని అడుగుతున్నా వినిపించుకోకుండా వెనక్కి తిరిగేసరికి రాకేష్కి ఎదురుగా రేణుక ఉంటుంది. వాటర్ తాగు, డాక్టర్ దగ్గరికి వెళ్దామని అంటూ రేణుకకి వాటర్ బాటిల్ని ఇస్తాడు రాకేష్. కానీ రేణుక బాటిల్ పట్టుకోకుండా రాకేష్ వైపే నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏ మెంటల్, వాటర్ తాగు, డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే అలా నన్నే నిలబడి చూస్తావేంటి అని రాకేష్ అసహనంగా అంటాడు ఆమె వైపు. రేణుకలో చలనం లేకపోవడంతో బాటిల్ మూత తీసి తనే రేణుకకి వాటర్ని తాగిస్తాడు. రేణుక అలా ఎందుకు బిహేవ్ చేస్తుందా అని అందరూ కూడా అయోమయంగా రేణుక వైపే చూస్తూ ఉంటారు. రాకేష్ వాటర్ తాగించడంతో తాగి డాక్టర్ దగ్గరికి వద్దని అంటుంది రేణుక బ్లష్ అవుతూ. డాక్టర్ దగ్గరికి వద్దంటే ఎలా, పద అని అంటూ రేణుక చేపట్టుకుంటాడు రాకేష్ కోపంగా. అందరికీ విషయం అర్థమై వీడు మరీ ఇంత మట్టిబుర్ర అని అస్సలు అనుకోలేదని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. రాకేష్ చేతిలో ఉన్న తన చేతిని వెనక్కి తీసుకోకుండా మరో చేతితో రాకేష్ చేతిని తన పొట్ట మీద పెట్టుకుంటుంది రేణుక. రాకేష్ నుంచి చూపు మరల్చకుండా బాబుకి అప్పుడు ట్యూబ్లైట్ వెలిగి అదా అని అంటాడు రాకేష్ ఆనందంగా. అంటుంది రేణుక అందంగా సిగ్గుపడుతూ. What a great news my dear devil అని అంటూ సంతోషం పట్టలేక రేణుకని ఎత్తుకొని గిరగిరా తిప్పుతాడు రాకేష్. కళ్ళు తిరుగుతున్నాయి రాఖీ, స్టాప్ it అని నవ్వుతూ రాకేష్ రెండు భుజాలను ఆసరాగా పట్టుకొని అంటుంది రేణుక. అందరూ ఉన్నారని ఇబ్బందిగా వాళ్ళ ఆనందం చూసి అందరూ కూడా సంతోషిస్తారు. అంకుల్ ఆంటీని ఎత్తుకున్నారు ఎందుకు అని జూనియర్ స్వప్న అడుగుతుంది రాకేష్ వైపే సందేహంగా చూస్తూ. నేను మీ ఆంటీని ఎత్తుకోలేదు కిల్లర్, మీ ఆంటీ బొజ్జలో ఉన్న నా బుజ్జిగాన్ని ఎత్తుకున్నాను అని అంటాడు రాకేష్ రేణుకని దించుతూ. నవ్వుతూ జూనియర్ స్వప్న వైపే చూస్తూ. అహో ఆంటీ బొజ్జలో బుజ్జిగాడున్నాడా అని అంటుంది జూనియర్ స్వప్న ఆలోచిస్తూ. ఎస్ కిల్లర్, ఇంకొన్ని డేస్ వెయిట్ చేస్తే బుజ్జిగాడు ఆంటీ బొజ్జలో నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు ఆ బుజ్జిగాడితో ఈ బుజ్జిగాడితో బోలెడు ఆటలు ఆడుకోవచ్చు నువ్వు అని అంటాడు రాకేష్. మునుపెన్నడూ తనకెవ్వరూ ఇవ్వని ఆనందాన్ని ఇప్పుడు రేణుక ఇస్తూ ఉండడంతో మురిపెంగా రేణుక వైపే చూస్తూ అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తారు రేణుక రాకేష్లకు. రేణుక సిగ్గుపడుతూ రాకేష్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఉండేది తమరే, నువ్వెప్పుడు చెప్తున్నావురా గుడ్ న్యూస్ అని నవ్వుతూ అంటాడు సూరజ్ వల్లభని కుదుపుతూ. సూరజ్ అలా అడిగేసరికి ఆ క్వశ్చన్ వినగానే విశ్వద సిగ్గుతో తన తలని దించేసుకుంటుంది. నేను మీ అంత ఎక్స్పర్ట్ని కాదులే బాబు, మేం కూడా త్వరలోనే చెప్తాంలే అని అంటూ చిన్నప్పటి నుంచి జస్ట్ ఫ్రెండ్గా పెరిగిన వాళ్ళం ఈ రిషిగాడి అని రిషి వైపు వేలుపెట్టి చూపించి, ఈ రిషిగాడి తొందర వల్ల మేము భార్యాభర్తలం అయ్యాం. ప్రస్తుతానికైతే ఇద్దరం ఒకరిని ఒకరు అర్థం చేసుకునే పనిలోనే ఉన్నాం, హ్యాపీగా ఉంటున్నాం. నువ్వు అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ కావాలి అంటే అది ఆన్ the వేలోనే ఉంది, వెయిట్ చేయి చెప్తాను అని అంటాడు వల్లభ నవ్వుతూ విశ్వద వైపే చూస్తూ. వల్లభ చెప్పిన ఆ మాటలకి విశ్వద your absolutely right, తొందర ఏం లేదు, బట్ నీకు పుట్టబోయే పిల్లలు వీళ్ళతో సమానంగా ఎందుకు కనలేదని రేపు నిన్ను అడిగే పరిస్థితి మాత్రం తెచ్చుకోకని నవ్వాపుకుంటూ అంటాడు సూరజ్. బృంద రిషి మనస్ఫూర్తిగా నవ్వుతున్న సూరజ్ వైపే మైమర్చిపోయి చూస్తూ ఉంటారు. మరీ అంత గ్యాప్ ఇవ్వనులేరా అని చిన్నపిల్లల్లా గారంగా అంటాడు వల్లభ. వల్లభ గొంతులోని గారాబం విని తల ఎత్తకుండా కళ్ళు మాత్రం పైకెత్తి ఓరగా వల్లభ వైపు చూస్తుంది విశ్వద. ఏమంటున్నాడో చూడు, నెక్స్ట్ 3 మంత్స్లో గుడ్ న్యూస్ చెప్పాలి, రెడీనా అని కనుబొమ్మలు ఎగరేస్తూ విశ్వదకి సైగ చేస్తాడు వల్లభ. సిగ్గుతో కళ్ళు వాల్చేసి తల ఊపి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది విశ్వద. కొన్ని రోజుల తర్వాత అదే పనిగా మోగుతున్న అలారాన్ని విసుగ్గా లేచి ఆపి చిరాగ్గా తలగోక్కుంటూ బెడ్ దిగి వాష్రూమ్లోకి దూరి ఫేస్ వాష్ చేసుకొని మౌత్ వాష్ కూడా చేసుకొని టవల్తో ఫేస్ తుడుచుకుంటూ రూమ్లోకి వచ్చి టవల్ ఎక్కడ వేస్తున్నాడో కూడా చూడకుండా పక్కకు విసిరేసి బెడ్ మీద ఉన్న తన ఫోన్ చేతిలోకి తీసుకుని కిందకి వస్తూ నిర్మలకి కాల్ కలుపుతాడు రిషి. పేపర్ చదువుతూ కూర్చొని ఉన్న కోటేశ్వరరావుకి కాఫీ ఇస్తూ కాల్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది నిర్మల. మమ్మీ అని గారాలు పోతాడు రిషి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి మిల్క్ ప్యాకెట్ తీసుకుంటూ. ఏంటి నాన్న ఏమైంది అని అంటుంది నిర్మల నవ్వు ఆపుకుంటూ. కష్టంగా ఉంది మమ్మీ అని ఏడుపు గొంతుతో అంటాడు రిషి షోల్డర్ హెల్ప్తో ఫోన్ని చెవి కానించుకొని మిల్క్ ప్యాకెట్ కట్ చేస్తూ. నేను హైదరాబాద్కి వచ్చి 1 వీక్ కూడా కాలేదురా అని అంటుంది నిర్మల చిరుకోపంగా. కానీ నాకు 1 ఇయర్ అయినట్టుంది మమ్మీ, వెంటనే రిటర్న్ వచ్చేసేయ్ అని అంటాడు రిషి మిల్క్ ఒక గిన్నెలోకి పోసి ఆ గిన్నెను స్టవ్ మీద పెడుతూ. అప్పటి వరకు రిషి మాటలు విని నవ్వుకుంటున్న ఆయన, రేయ్ నా పెళ్ళాన్ని చాలా కాలం తర్వాత నా దగ్గరికి పంపించావు. కాదు కాదు, నేనే రప్పించుకున్నాను. ఇంతకాలం నా పెళ్ళాం చేత చేయించుకున్న చాకరీ చాలు. నీ పెళ్ళాన్ని పిలుచుకో, నా పెళ్ళాం నా దగ్గరే ఉంటుందని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేస్తాడు కోటేశ్వరరావు. అబ్బా, ఈయనొకడు మమ్మీని కాకా పట్టించి రప్పించుకుందామని చూస్తుంటే చెడగొట్టేస్తున్నాడు అని మొహాన్ని ఏడుపు మొహంగా పెట్టుకుంటూ అనుకుంటూ ఉంటాడు రిషి. పాపం అండి, ఏనాడు వాడు కిచెన్ జోలికి వెళ్ళని వాడు ఇప్పుడు అన్నీ కూడా వాడే చేసుకుంటున్నాడు. చూస్తూ ఎలా ఉండాలి అని కొడుకు మీద జాలి చూపిస్తూ ఉంటుంది నిర్మల దీనంగా ముఖం పెట్టి. అంతొద్దు, నీ ఆస్కార్ యాక్టింగ్ ఆపి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేయి. ఈ వారం నుంచే సరిగ్గా ముద్ద తింటున్నాను నేను అని అంటూ కోటేశ్వరరావు చిరుకోపంగా చెప్పి పేపర్ని అవతల పడేసి లోపలికి వెళ్తాడు. ఇక్కడ నేను లేకపోతే ఇక్కడ ఆయనకి ప్రాబ్లం, అక్కడికి వెళ్ళకపోతే నేను కొడుక్కి ప్రాబ్లం. అమ్మా కోడలి పిల్ల త్వరగా రామ్మా అని మనసులో అనుకుంటూ కోటేశ్వరరావు వేసిన ఆర్డర్ ప్రకారం టిఫిన్ చేయడానికి వెళ్తుంది నిర్మల. మేడ మీద అప్పుడే ఉదయిస్తున్న సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ మనవణ్ణి ఒడిలో కూర్చోపెట్టుకొని ఆడిస్తూ కూతుర్ని పక్కనే కూర్చోబెట్టుకొని ఆ క్షణాన్ని సంతోషంగా ఆస్వాదిస్తాడు రాఘవ. రిషి కాఫీ కలుపుకొని మగ్గులో పోసుకొని హాల్లోకి వచ్చి కూర్చొని కోటేశ్వరరావు చెప్పినట్టుగా బృందకు ఫోన్ చేస్తాడు. నాన్న, నువ్వు చిన్ని కన్నయ్యతో ఆడుకుంటూ ఉండు, ఆయన ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడే మాట్లాడొస్తాను అని నవ్వుతూ అంటుంది బృంద. ఫోన్ చేతిలోకి తీసుకొని అల్లుడిని అడిగానని చెప్పమ్మా అని నవ్వుతూ అంటాడు రాఘవ మనవడితో ఆడుకుంటూ. అని లేచి పక్కకొచ్చి లిఫ్ట్ చేస్తుంది బృంద. అప్పుడే లేచి నా బాబుని లేపి నీ బాబుతో ముచ్చట్లు పెట్టుకుంటున్నావా అని కోపంగా అంటాడు రిషి. ఎగ్జాక్ట్లీ అని నవ్వుతూ అంటుంది బృంద. రిషి కరెక్ట్గా గెస్ చేసినందుకు ఆశ్చర్యంగా, రేపు వీకెండ్కి నేను వస్తున్నాను, నువ్వు నాతో పాటు మీరిద్దరు కూడా రావాలి, రాకపోతే విడాకులు పంపిస్తా, తర్వాత నాకు సంబంధం లేదు అని చాలా కాన్ఫిడెంట్గా అంటాడు రిషి కాఫీని తాగుతూ. ఇంత తొందరగా ఎలా రావాలి, ఇంకొక 2 నెలలైనా ఉండి వస్తానండి, జస్ట్ 2 months అంతే కదా రిక్వెస్టింగ్గా అంటుంది బృంద రాఘవ వైపే చూస్తూ. ఏంటమ్మా ఏంటి అని అంటాడు రిషి కాఫీ మగ్ పక్కన పెట్టి. అదే అండి, జస్ట్ 2 months అని అంటుంది బృంద నవ్వుతూ. ఒసేయ్ సత్య, ఇప్పటికే ఫుడ్కి బెడ్కి నోచుకోక 7 నెలలయ్యింది. ముందు 4 నెలలు అన్నావు, ఆ తర్వాత 2కొచ్చావు, ఆ 2 కూడా దాటి పుష్కరకాలం అవుతోంది, మళ్ళీ 2 నెలలు అంటున్నావు. మొన్నటి వరకు మమ్మీ ఉండబట్టి బెడ్డుకు లోటుగా ఉన్న ఫుడ్కి ప్రాబ్లం లేకుండా ఉండేది, కానీ ఇప్పుడు చేతనైతే నీ పెళ్ళాన్ని తెచ్చుకోరా అని మా డాడీ కోప్పడుతున్నాడు, మమ్మీని పంపించట్లేదు, చాలా కష్టంగా ఉందే బాబు అని ఏడుపు గొంతుతో అంటాడు రిషి బృంద మీద బాగా బెంగ పెట్టుకుని. రిషి వాయిస్ విని పాపం అనిపించి, ఏమండి నాన్న మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు అని అంటుంది బృంద నవ్వుకుంటూ. నా కర్మే నా కర్మ, ఆ రోజు నీ బాబు దగ్గరికి నిన్ను తీసుకువెళ్లకుండా ఉండాల్సింది, ఆ రోజు వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయావు, ఇక్కడ నన్ను బాగా ఎండగట్టేస్తున్నావు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు, వస్తే ఈ వీకెండ్లో నేను వచ్చినప్పుడు నాతో పాటు రా, లేకపోతే పక్కా డివోర్సే అని కోపంగా అంటూ అప్పటికప్పుడే తగ్గి, ఇప్పటికే నా ఫ్యాన్స్ నేను బక్కచిక్కిపోతున్నాను అని నా మీద బెంగ పెట్టుకొని వాళ్ళు చాలా వీక్ అయిపోతున్నారు, ఇప్పటికైనా అర్థం చేసుకోవే అని బ్రతిమలాడుకుంటాడు రిషి. చిన్ని కన్నయ్య వాళ్ళ తాతయ్య దగ్గర బాగా అలవాటు పడిపోయాడు. ఇప్పుడు అక్కడికి వస్తే పాపం వాడు వాళ్ళ తాతయ్యని బాగా మిస్ అవుతాడండి అని అంటుంది బృంద మనవడితో ఆడుకుంటున్న రాఘవ్ వైపే చూస్తూ. అయితే వాడిని అక్కడే వదిలి ఒక్కదానివైనా రావే బాబు, ఇక్కడ మరీ దారుణంగా ఉంది నా పరిస్థితి అని గారాలు పోతాడు రిషి. పాపం రిషికి ఏడుపు ఒకటే తక్కువ ఇప్పుడు. బృంద నవ్వుకుంటూ, ఏమండి నాన్న పిలుస్తున్నాడు, 1 మంత్ తర్వాత వస్తాను, బాయ్ బాయ్ అని అంటూ కాల్ కట్ చేసి మళ్ళీ రాఘవ్ దగ్గరికి వచ్చి ఆయన పక్కనే కూర్చుంటుంది బృంద. అల్లుడు ఏమంటున్నాడమ్ము అని అడుగుతాడు రాఘవ చిన్ని కన్నయ్యని ఆడిస్తూ. ఏం లేదు నాన్న, అప్పుడే తొందర ఏముంది, ఇంకో 1 మంత్ అక్కడే ఉండి ఆ తర్వాత రా అని అంటున్నారు నాన్న అని అంటూ బృంద అబద్ధం చెప్పేస్తుంది నవ్వుతూ. సారీ అండి అని తన మనసులోనే అనుకుంటూ, అవునా అల్లుడు ఎంత మంచివాడో కదమ్మా అని అంటాడు రాఘవ నవ్వుతూ. బృంద వాళ్ళ నాన్న వైపే చూస్తూ ఉంటుంది. ఆయన చాలా మంచివారు నాన్న, అందుకే కదా అని రిషి మాటలే తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది బృంద. ఒసేయ్ ఒసేయ్ అని అంటూ అప్పటికే కాల్ కట్ అయిపోయిన ఫోన్ వంకే చూస్తూ, ఎందుకే మాట్లాడతావు, అసలు నీకు నాకంటే మీ నాన్న ఎక్కువైపోయాడు కదా అని ఏడుపు మొహం పెట్టుకుని అంటూ, డియర్ రీడర్స్, మీ పిల్లలకు మీ మామూలకి ఏమైనా గొడవలు ఉండి మాట్లాడుకోకపోతే మీరు కలపాలని అస్సలు ప్రయత్నించకండి. అలా ప్రయత్నించి నేను ఎలా అయిపోయానో చూశారు కదా. మీ పరిస్థితి అలా కాకూడదంటే వాళ్ళని అలాగే వదిలేయండి, అప్పుడే మనం సేఫ్గా ఉంటాం అని నెత్తిన చేతులు పెట్టుకుంటాడు రిషి ఏడుపు మొహం పెట్టుకుని. కథ సమాప్తం. హహ, పాపం రిషి. పైన ఉన్న వర్డ్స్ జస్ట్ ఫన్ కోసమే పెట్టా, ఎవరు హార్ట్కి తీసుకోవద్దు, తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళని నేనైతే మార్చలేను కదా. మొత్తానికి స్టోరీ ముగిసింది. ప్రేమ 2 అక్షరాలే, కానీ ఈ అక్షరాలు చేసే గారడి అంతా ఇంత కాదు. ఒక తండ్రి ప్రేమ రిషి లాంటి గొప్ప భర్తని అందించింది. నిస్వార్థం లాంటి స్వప్న ప్రేమ సూరజ్కి జూనియర్ స్వప్నను అందించింది. పెంచుకోవాలనే ఆలోచనను కలిగించింది. రేణుక ప్రేమ రాకేష్కి బాధ్యతను నేర్పింది. వల్లభ స్వచ్ఛమైన మనసు విశ్వద లాంటి గొప్ప భార్యను పొందించింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరి కథ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.